వాక్యంలోకి వెళ్దాం. మొదట సౌలు గురించి కొన్ని విశేషాలు మనం తెలుసుకోవాలి. 9వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం తీసి అట్లా పెట్టండి. సౌలు గురించిన కొన్ని విశేషాలు తెలుసుకోవాలి. సౌలు ఇజ్రాయేలీలకి ఫస్ట్ కింగ్. మొట్టమొదట ఇజ్రాయేల్ మీద రాజుగా ఒకడిని స్థాపించాలనుకున్నప్పుడు దేవుడు సౌలును చూశాడు. ఓకే, ఎందుకు మరి ఆ దేశంలో ఇంకెవరూ లేరా అంటే, నిజంగా ఆ దేశంలో ఉన్న వాళ్ళందరికంటే the best ఎవరు కనపడ్డారు? సౌలు కనపడ్డాడు. 9వ అధ్యాయం చదువుదాం కొన్ని మాటలు. 21వ వచనం చదవండి. సమూయేలు సౌలుని దేవుడు ఎన్నుకున్నాడని వినగానే సమూయేలు సౌలుతో, దేవుడు నిన్ను ఎన్నుకున్నట్టుగా ఉంది, పూర్తిగా చెప్పలా, అభిషేకం కూడా చేయలా. సౌల్ని కలవగానే, అక్కడ దాని ముందు చాలా పెద్ద స్టోరీ ఉంది. ఆయన గాడిదలు తప్పిపోయినాయి, సౌలు గాడిదలు ఎత్తుక్కోవడానికి వెళ్ళాడు, దేశమంతా తిరుగుతూ ఉన్నాడు, గాడిదలు కనపడలేదు. అటు ఇటు తిరిగి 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 సమూయేలు ఉండే ఊరికి వెళ్ళాడు. ఆ సమూయేలు అనే ప్రవక్త అక్కడ ఉన్నాడు కాబట్టి గాడిదలు తప్పిపోయినాయి, ఆయన దగ్గరికి వెళ్ళి కనుక్కుందాం అనుకున్నారు. ఆయన దగ్గరికి ఇట్లా ఎదురు పడగానే సమూయేలు అంటున్నాడు, యెహోవా నిన్నే కదా తన ప్రజల మీద ఎన్నుకునింది అన్న మాట చెప్తూ ఉండగానే సౌలు ఒక మాట అంటున్నాడు. జాగ్రత్తగానండి. సౌలు ఎలాంటి వాడు అన్నప్పుడు, సౌలు చాలా చెడ్డవాడు, the bad king, అంత చెడ్డవాడు, దేవుని దగ్గర నుంచి తప్పిపోయినవాడు అన్నటువంటి ఒక ఎగ్జాంపుల్ మనకు కనపడుతుంది. కానీ దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడంటే ఆ వ్యక్తి ఎలాంటి వాడు అయి ఉంటాడు. దేవుడు చెడ్డోడిని ఎన్నుకుంటాడా? కాదు. చూడండి సౌలు ఏమంటున్నాడో చూడండి. అందుకు సౌలు, నేను బెన్యామీయుడను కానా, నా గోత్రము ఇజ్రాయేలీల గోత్రములలో
తుచ్చమైనది కాదా? నా ఇంటివారు బెన్యామీను గోత్రపు ఇంటివారందరిలో అల్పులు కారా? నాతో ఈలాగున ఎందుకు పలుకుచున్నావు అనెను. అయితే సమూయేలు
చాలు. సౌలు ఏమంటున్నాడు? సమూయేలు నేను నిన్ను, ప్రభువు నిన్ను ఎన్నుకున్నాడు అన్న విషయము తెలియపరుస్తూ ఉండగానే సౌలు ఒక మాట అంటున్నాడు.
నా గోత్రము బెన్యామీను గోత్రం అంటే 12 గోత్రాల్లో 12వ గోత్రం. I'm the least one. బహుగా తగ్గించుకుంటున్నాడు, తగ్గింపు కలిగి ఉన్నాడు. తగ్గించుకోవడంలా తగ్గింపు కలిగి ఉండటం వేరు, తగ్గించుకోవటం వేరు. న్యాచురల్గానే మనల్ని మనం తగ్గించుకునే వాళ్ళంగా ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఎతుక్కుంటూ వస్తాడు, నీ ఇంటికి ఎతుక్కుంటూ వస్తాడు. ఏదో పని మీద సౌలు తిరుగుతూ ఉన్నప్పుడు దేవుడు సౌలు గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు, ఇతనైతే నా ప్రజలకు రాజుగా బాగుంటాడని. సౌలు ఎన్నుకోబడినటువంటి ముఖ్యమైనటువంటి కారణం ఏంటయ్యా అంటే తగ్గింపు కలిగి ఉండటం. అహంకారులను దేవుడు ఎదిరిస్తాడు అని రాయబడి ఉంది. అహంకారులను అంటే ఏంటి అంటే ఏంటో తెలిసిన? అరే ఇటురా ఇటురా ఇట్రా ఎదుర్రా ఇట్రా నడుచుకుంటారా, ఇటు వస్తుంటే ఇటు తోస్తాడంట దేవుడు. అర్థమైందా? అహంకారులు when you are trying to enter into the blessing, ఆశీర్వాదంలోనికి కానీ ఏదైనా గొప్పతనమైన విషయంలోనికి అహంకారులు రావడానికి ప్రయత్నం చేస్తే దేవుడు ఎదిరిస్తాడంట, ఆపుతాడు, తోసేస్తాడు. నేను నిన్ను కోరుకోవడంలా, నేను నిన్ను ఎన్నుకోవడంలా. అందుకనే అహంకారులను ఎదిరించువాడు దీనులకు కృప చూపువాడు. హల్లెలూయా. సౌలు ఎలా ఉన్నాడు? దీనుడిగా ఉన్నాడు. మనం ప్రముఖంగా నేర్చుకోవాల్సిన పాఠం, జీవితకాలమంతా మెయింటైన్ చేయాల్సిన పాఠం ఇదే. సౌలు ఈ తర్వాత జరిగే అన్ని సంఘటనలు నేను చదివి వినిపించడానికి సమయం లేదు. సమూయేలు తర్వాత కొద్ది రోజుల తర్వాత సౌలుని పిలుస్తాడు, ఇజ్రాయేల్ ప్రజలందరినీ పిలుస్తాడు. పిలిచి ఆయన అభిషేకించాలి. ఆ రోజున ఇజ్రాయేల్ ప్రజలందరికీ చెప్తాడు, యెహోవా ఒక అతన్ని మీ కొరకు ఎన్నుకున్నాడు, ఇతను నేను అభిషేకించాలనుకుంటున్నాను, కాబట్టి ఈ అభిషేకం ఈరోజు జరిగిద్ది అని చెప్పగానే సౌలుని పిలుస్తారు. సో అక్కడ చీటీలు వేస్తారు. 12 గోత్రాలు, బెన్యామీను గోత్రం వచ్చింది. బెన్యామీను గోత్రంలో సౌలు తండ్రి అయిన కీషు, అతను ఇంటి పేరు వచ్చింది. అతనిలో సౌలు పేరు వచ్చింది. సౌలు పేరు వస్తే అభిషేకించడానికి సౌలు ఎక్కడున్నాడని చూస్తే సౌలు ఉండడు.
ఎక్కడున్నాడు సౌలు అని చెప్పి చూస్తే అక్కడ కింద ఎక్కడో సామాను ఉంటే ఆ సామానులో దాగుకొని ఉంటాడు. దేవుడు ఆ సామానులో సౌలు దాక్కున్నాడు, తీసుకురండి బయటికి అంటాడు. అంటే తన్ను కనపరుచుకోవటానికి ఇష్టపడని వ్యక్తి, తన్ను తాను చూపించుకోవడానికి ఇష్టపడని వ్యక్తి. ఈరోజు నేను నిజం చెప్తున్నాను, చాలామంది దేవుని యొక్క నిజమైన ఆశీర్వాదం, ట్రూ బ్లెస్సింగ్ పొందుకోవడానికి కారణం ఏంటి తెలిసిన? వాళ్ళు ముందు ముందుగా తమను తాము కనపరుచుకోవటానికి ఇష్టపడుతున్నారు, ముందు ముందుకు వస్తున్నారు. మోషేని దేవుడు ఎన్నుకున్నప్పుడు మోషే ఏమన్నాడు? ప్రభువా, నేను కాను, నువ్వు పంపవలసిన వానినే పంపు, నేను కాను, నేను నత్తివాణ్ణి, నేను పనికిరాని వాణ్ణి, నేను హత్య చేశాను, నేను పారిపోయాను, నేను పెరికివాణ్ణి, ఎన్నో కారణాలు ఉన్నాయి మోషే దగ్గర చెప్పటానికి. దేవుడు ఈ రోజున చాలామంది అండి దేవుని చేత మేము ఎన్నుకొనబడ్డామని చెప్పేసి ప్రకటన చేసుకోవచ్చు, మేము సేవ చేస్తున్నామని ప్రకటన చేసుకోవచ్చు, చేస్తూ కూడా ఉండొచ్చు, చేస్తూ కూడా ఉండొచ్చు. మేము దేవుని చేత ఆశీర్వాదం పొందామని కూడా చెప్పుకుంటూ ఉండి ఉండొచ్చు. అయితే నిజముగా వారి తల మీద ప్రభు హస్తము ఉందా లేదా?